కోవూరు మండలం ఇనమడుగు జిల్లా పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వరద బాధిత పునరావాస కేంద్రాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పరిశీలించారు. బాధితుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. పునరావాస కేంద్రంలో ఆశ్రమం పొందుతున్న నలభై రెండు కుటుంబాలకు చెందిన తొంభై ఒక్క మందికి ఆమె భోజనం, పండ్లు, టూత్పేస్ట్, సబ్బులతో కూడిన కిట్లు మరియు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మెంతా తుఫాన్ విపత్తును ఎదుర్కొనేందుకు అధికారులు మరియు నాయకులు సమిష్టిగా కృషి చేస్తున్నారని చెప్పారు. అధికారులకు తోడుగా ఉంటూ ఆపదలో ఉన్న ప్రజలను ఆదుకోవడంలో అండగా నిలుస్తున్న నాయకులకు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అభినందించారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెన్నా పరివాహక ప్రాంత గ్రామాల్లోని కరకట్టలకు నిధులు మంజూరు చేశారన్నారు. ఇప్పటికే చాలా చోట్ల మొదలయ్యాయన్నారు. ప్రజలు ఎటువంటి భయాందోళనకు గురికావద్దని, బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Subbaiah, M P D O Srihari, irrigation A E Penchalaiah, delta chairman Rajagopal Reddy, T D P Kovur మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, గింతా మల్లారెడ్డి, ఎంపీటీసీ సునీల్ రెడ్డి, అంకయ్య తదితరులు పాల్గొన్నారు.
గత మూడు నాలుగు రోజుల నుంచి ఈ మంతా తుఫాన్ వల్ల వచ్చే అనర్థాలు అడ్డుకట్ట వేయాలని మన ముఖ్యమంత్రి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అలాగే మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు అన్ని ఏర్పాట్లు చేస్తూ అందరికీ ప్రతి ఒక్కటి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా అధికార యంత్రాంగాన్ని సంసిద్ధం చేసి, అదేవిధంగా ప్రతి ఒక్క నాయకులకి అలాగే ఎక్కడైనా అత్యవసర పనులుంటే మనం మొన్నే చూసాము, మనకి పొర్లుకట్టలకు కూడా పెన్నా పరివారక ప్రాంతాల్లోని పొల్లుకట్టలకి మనకి తాత్కాలిక నిధులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పందించి మనకి వెంటనే విడుదల చేయడం కూడా జరిగింది. దానివల్ల మనం ముందుగానే ఒక ఆల్రెడీ ఒక పది పనులు స్టార్ట్ చేయగలిగాం. కొరవై కూడా స్టార్ట్ చేసుకునే లోపల ఈ తుఫాన్ ఉధృతం వచ్చింది. అయినా కూడా మన నాయకులు ఏ ఒక్కరు కూడా కష్టపడకుండా ప్రతి ఒక్కరికి అన్ని ఏర్పాట్లు చేస్తూ దేన్నైనా ఎదుర్కోవడానికి సంసిద్ధత చేస్తూ అధికారులు నాయకులు కలిసి ప్రజల్ని కాపాడాలి అని చెప్పి ఒక సందేశం ఇవ్వడం జరిగింది. దాని ప్రకారంగా ప్రతి నాయకులు కూడా ప్రజల కోసం పాటుపడే విధంగా ఈరోజు మన కోవూరు కాన్స్టిట్యున్సీ తీసుకుంటే ప్రతి ఒక్క నాయకులు ప్రతి ఒక్కరు గ్రామ స్థాయి నాయకుల దగ్గర నుంచి మండల స్థాయి నాయకుల వరకు, అలాగే బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరు కూడా వారి వారి గ్రామాల్లో ఏమి అవసరాలు ప్రజలకు ఉన్నాయో అవన్నీ కూడా చేయమని కోరడం జరిగింది. సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నేను కూడా కలిసి చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు ఈరోజు వీళ్ళందరూ ఇంతమంది అన్నదమ్ములు నాకు అండగా ప్రజలని కాపాడుకోవడానికి వీళ్ళందరూ నాకు వచ్చి సపోర్ట్ గా నిలబడ్డారు. అలాగే మనం అందరం కూడా రాష్ట్రాన్ని ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి ఇలాంటి నాయకత్వం మనకున్నందుకు నిజంగా మనం ధన్యవాదాలు తెలపాలి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళు అన్ని రకాలుగా పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఆదుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సందేశం ఇవ్వడం జరిగింది. అదే ఈరోజు మనల్ని అందరినీ కూడా కాపాడుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఇనమడుగు ఎస్సీ ఎస్టీ కాలనీలో ముంపుకి గురవడంతో ఈరోజు ఒక ముప్పై రెండు ఫ్యామిలీస్ అరవై మూడు మంది ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వేగూరులో కానీ అలాగే జరిగింది. ఇలాగా ఎక్కడికెక్కడ స్కూల్స్ ఉంటే ముంపు ప్రాంతాల్లోని ప్రజలను అందరినీ కూడా తీసుకొచ్చి సురక్షిత ప్రాంతాల్లో అధికారులు నాయకులు కలిసి సమన్వయపరుచుకుని వాళ్ళకి కావాల్సిన నిత్యావసర భోజనం దగ్గర నుంచి నిత్యావసర వస్తువులు ఏమేమి కావాలో అన్ని అందజేయడం జరిగింది. అలాగే ఈ వర్షం తగ్గేంత వరకు వాళ్ళకి ఇక్కడ అన్ని సౌకర్యాలు మేము అందిస్తాం. డాక్టర్ గారు ఉన్నారు, ఎంఆర్ఓ గారు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఆఫీసర్లు అందరూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటాము. కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలమ్మా. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి క్షేమం చూసుకోవడానికే మమ్మల్ని అంతా ఇక్కడ పంపించారు. మీరు ఎక్కడున్నా మీకు వర్షం తగ్గిపోయిన తర్వాత తిరిగి మళ్ళీ మీ ఇళ్ళకి క్షేమంగా చేర్పిస్తాం.